హీరోయిన్ samantha క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఏమాయ చేసావే సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన samantha తొలి సినిమాతోనే సూపర్ హిట్ ను తన ఖాతాలో వేసుకుంది. ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోస్ తో నటించింది. ఇదే సమయంలో తమిళంలో కూడా నటించి మంచి గుర్తింపు దక్కించుకుంది. అయితే ఆమె వైవాహిక జీవితంలో అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కొంది. naga chaitanyని samantha ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే వీరి మధ్య తీవ్ర విభేదాలు రావడంతో ఈ జంట విడాకులు తీసుకున్నట్టుగా ప్రకటించారు. విడాకుల అనంతరం samantha బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. అక్కడ కూడా ఫుల్ పాపులారిటీ దక్కించుకుంది. ఇది ఇలా ఉంటే samantha ఇండస్ట్రీకి వచ్చి 15 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా సోషల్ మీడియా ద్వారా ఆమె రియాక్ట్ అయ్యారు. తన 15 ఏళ్ల కెరియర్ గురించి గుర్తు చేసుకుంటూ అందులో ఎన్నో తీపి జ్ఞాపకాలు, మరెన్నో చేదు అనుభవాలు ఉన్నాయంటూ చెప్పుకొచ్చింది. జీవితంలో కొన్ని విషయాలు ఎంత మర్చిపోవాలన్నా మర్చిపోలేం అని, కొన్ని మాత్రం ఇట్టే మర్చిపోతామంటూ samantha తెలిపింది. ముఖ్యంగా తన మాజీ భర్తతో కలిసి నటించిన ఏ మాయ చేసావే సినిమాను samantha ప్రత్యేకంగా గుర్తు చేసుకున్నారు. ఏ మాయ చేసావేలో ప్రతి సీన్ తనకు గుర్తుందని, గేట్ దగ్గర నిలబడి కార్తిక్ ను కలిసేది తనకు ఫాస్ట్ సీన్ అని అన్నారు samantha. అలాగే కొన్ని సినిమాలో నటించి తప్పు చేశాను అని ఆమె సందర్భంగా గుర్తు చేసుకున్నారు. కొంతమందితో నటించి తప్పు చేశాను అని అర్థం వచ్చేలా కొన్ని కామెంట్స్ చేసింది. కొన్నేళ్ల కెరియర్ లో తన జీవితంలో ఎన్నో చూశాను అని, తన బలమేంటి, తన బలహీనత ఏంటని అర్థమైందని తెలిపారు samantha. రాబోయే 15 ఏళ్ల కోసం వేచి చూస్తున్నానని samantha తన పోస్టులో రాసుకొచ్చారు.